యవ్వనాన్ని అప్పగించుకుంటే తనకు అందమైన తోడునిచ్చే దేవుడుండగా, నా తనువు నాది అనకు, పాడు చేసుకోకు బ్రతుకు, కోరికిచ్చిన తండ్రి దారి చూపడా, ఇది మహిమాన్వితుని చిత్తం, అది నెరవేర్చుట మన బాధ్యతర. ఇది తెలియని తొలి రాగం, మది కోరిన మధురాగం, అసలేంటో తెలియని ఆలోచనలతో సహవాసం. ప్రతి వయసున తొలి కావ్యం, ప్రతి మలుపుక ప్రియరాగం, ప్రతి దానిని ప్రేమని భ్రమపడిపోయే భ్రమరాగం. కన్నె కనుల వెనకన ఉన్నది కళకళలాడే కలవరపరిచే కలల ప్రపంచం. వెర్రి కోరికలు నిన్ను చేరే అణువణువున నీ తనువును తడిమి తికమక కాలం గమనించకుంటే అది గరళం. Hallelujah. Praise the Lord.
హల్లెలూయా. దేవునికి మహిమ.